హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam, ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ధనియాల కారపొడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ ఇలా ఇందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. మరి దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మీ స్పైసీకి సరిపడా అంటే పది నుండి పన్నెండు ఎండుమిర్చిని వేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు టీ స్పూన్ల వరకు మినప్పప్పును వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు ధనియాలను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ధనియాలకి పావు కప్పు కన్నా కాస్త తక్కువగా జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి పది నుండి పన్నెండు కరివేపాకు రెమ్మల్ని శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం తడి లేకుండా చూసుకుని వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకు ఇలా దోరగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎండుమిర్చిని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ధనియాలు, కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత అంటే నాలుగు చిన్న పిక్కల వరకు చింతపండు, ఒక టీ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల కారపొడి అనేది కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని వీటన్నిటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ధనియాల కారపొడిని ఒక గ్లాస్ కంటైనర్లో అంటే ఎయిట్ ఎయిట్ గ్లాస్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే రెండు నెలల వరకు నిలవ ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ధనియాల కారపొడి రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.